అంజని శ్రీకారం sixty plus acres NUDA and RERA approve అయినటువంటి మెగా గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్ అండి. ఇక్కడ నుడా నామ్స్ ప్రకారమే కాకుండా ఎక్స్ట్రాగా మనకి ఏమేమి డెవలప్మెంట్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము అంటే forty fifty feet concrete roads, ఇక్కడ టూ ల్యాక్స్ లీటర్ తో overhead water tank and club house, ఇవి మనం ఎక్స్ట్రాగా ప్రొవైడ్ చేస్తున్నాం. అసలు ఈ వెంచర్ లోని ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి, నేను మీకు కొన్ని మేజర్ కీ పాయింట్స్ చెప్తాను. మెయిన్ గా చూసుకుంటే ఇది మనకి నెల్లూరు కార్పొరేషన్ లిమిట్ లో ఉంటుంది. మనకి ఆత్మకూరు bus stand plus railway station నుంచి six and half kilometer distance లోనే ఉంటుంది. నవాబ్పేట, టౌన్ హౌస్ పేట, ఇక్కడ ప్రతి నిత్యావసర సరుకులు ఇక్కడ దొరుకుతాయి మనకి కావాల్సినవి. నెక్స్ట్ నైన్టీన్ ఎకరాస్ లో వ్యవసాయ మార్కెట్ కేంద్రం అనేది గవర్నమెంట్ ఇక్కడ అనౌన్స్ చేయడం జరిగింది. డంపింగ్ యార్డ్ క్లియరెన్స్ వర్క్స్ అనేవి జరుగుతున్నాయి. దాన్ని పూర్తిగా క్లియర్ చేసి మనకి చిల్డ్రన్స్ పార్క్ ఎలా ఉందో అలా ఒక మంచి పార్క్ ఏరియాగా డెవలప్ చేసి ఇవ్వాలని గవర్నమెంట్ ప్లాన్ చేస్తుంది. అంతేకాకుండా మన నెల్లూరు టు కొత్తకోడూరు బీచ్ కి మెయిన్ ట్రాన్స్పోర్టేషన్ ఈ రూట్. ఇలా మనకి మేజర్ డెవలప్మెంట్స్ అన్ని ఈ రూట్ లో ఉండడం వల్ల ఈ వెంచర్ కి మంచి డిమాండ్ ఉంది. అంజనీ శ్రీకారం అనే వెంచర్ ఇన్వెస్ట్మెంట్ కే కాకుండా హౌస్ కన్స్ట్రక్షన్ కూడా పర్ఫెక్ట్ గా సూట్ అవుతుంది. నా బ్యాక్ సైడ్ చూడొచ్చు మీరు ఎగ్జిస్టింగ్ హౌసెస్. సో మనం ఇక్కడ ప్రైస్ గురించి డిస్కస్ చేసుకుంటే అల్లీపురం రూట్ లో మనం చూసుకుంటే అంకణం టూ టు త్రీ లాక్స్ ఉందండి. అంతేకాకుండా మన ముందున్నటువంటి సిరి గార్డెన్స్ లో one point five to one point eight lakhs అంకణం ప్రైస్ ఉంది. ప్రైస్ తో మనం పోల్చుకుంటే విత్ ఆల్ డెవలప్మెంట్స్ తో అతి తక్కువ ప్రైస్ కే మనం ఈ వెంచర్ లో ప్లాట్స్ అనేది ఇస్తున్నాము. ఆ ప్రైస్ యొక్క డీటెయిల్స్ నేను మీకు డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాను. అంతేకాకుండా ఈ వెంచర్ గురించి ఫుల్ వీడియో మన ఛానల్ అప్లోడ్ చేయడం జరిగింది. మీరు అక్కడికి వెళ్ళి ఒకసారి చెక్ చేయగలరు. Please like, share and subscribe to DREAMSHIDEOUT Real Estate channel. Thank you.